మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం కుంభరాశి వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? ఈ నెల విశేషంగా ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
కుంభరాశి వారికి మాత్రము గురువు అస్తమించింది అని చెప్పుకోవచ్చును ఖచ్చితంగా కూడా. అంటే శుభకార్యాలు కానీ లేదా కొంత మ్యారిటికల్ లైఫ్లో కావచ్చును, ఉద్యోగంలో కావచ్చును, మానసికంగా కావచ్చును, డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, ఇంట్లో కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, కొన్ని ఎవరో బట్టగాల్చి మీద వేయడం కావచ్చును, గతములో మనం చేసినటువంటి తప్పుకు గానుగా ఇప్పుడు మనము శిక్ష అనుభవించాల్సినటువంటి సమయం కావచ్చును. ఇన్ని విషయాలు చెప్పుకోవడం జరుగుతున్నది. ఇన్ని రోజులు లేని ఒక కొత్త మనిషిని మనము ఈ కుంభరాశి యొక్క వ్యక్తులను చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే వీరు వాస్తవానికి ఎవరి జోలికి వెళ్ళరు, వీరి పని వీరు చేసుకుంటారు, నిండుకుండా తొనుకకుండా ఉండేటువంటి పరిస్థితి. సో అలాంటి కుంభరాశి వారికి మరి ఎందుకో తెలియని ఒక ఈగో ఫీలింగ్ కానీ, యాటిట్యూడ్ యాడ్ అవ్వడం కానీ, యాటిట్యూడు కొంత ర్యాష్గా ఉండడం కానీ, కేర్లెస్ పనులు చేయడం కానీ, కృతజ్ఞత భావంగా ఉండకపోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని వీరికి తెలియకుండానే వీరు అప్లై ఎదుటి వ్యక్తి పైన చేసే పరిస్థితి ఉంది. అంటే ఉదాహరణకు మనకు ఒక స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చామనుకుందాం, లైక్ ఏదో ఆన్లైన్ ఆర్డర్, మన అవసరం కోసం మనం ఆర్డర్ పెట్టాం ఒక ఐటెం. ఎదుటి వ్యక్తి యొక్క పని ఏమిటి? మన ఇంటికి తీసుకువచ్చి మనకి ఇవ్వడం, మనకు ఇచ్చి లైక్ ఓటీపీ లేదా రిసీవ్ చేసుకున్నటువంటి సైనా ఏదో ఒకటి మన దగ్గర చేసుకొని పోవాలి, అది ఆయన పని. మీరు లేరు, ఎవరో ఉన్నారు ఇంట్లో, వారు వచ్చారు, కాల్ చేశారు. మీరేదో ఉదాహరణ చెప్తున్నా, మీరు ఏదో పని మీద ఉండి ఈ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనుకుందాం. ఈ ఎవరైతే డెలివరీ బాయ్ వచ్చాడో అతను కాల్ లిఫ్ట్ చేయకుండా తను డైరెక్ట్గా ఇంటికి వచ్చాడు అంటే మీరు ఆ ఆర్డర్ తీసుకునే ఉద్దేశం ఉండే ఆర్డర్ చేశారు, ఫోన్ లేపకపోవడం కరెక్ట్ కాదు. అలా అని చెప్పి ఇంట్లో నుండి ఫోన్ చేస్తే ఉంటుంటాడు, పోతే పోతాడు, ఏమున్నది మళ్ళీ వస్తాడు, అవసరమైతే పంపించేసే, వాపస్ పంపించేసే అంటే వాని పని ఏంది? వాడు అక్కడి నుంచి ఆ వస్తువుని తీసుకొచ్చి మీకు డెలివరీ ఇచ్చి మీ ఓటీపీ తీసుకొని వెళ్ళడం వాని పని. పాపం అంత దూరం నుంచి వాడు దాన్ని మోసుకొని రావడం, మీ ఇంటికి ఇవ్వడం, మీరు కృతజ్ఞతాభావం చూపించకపోవడం బాధాకరం. ఇది ఉదాహరణ నేను చెప్పాను. ఇలాంటివి ఎవరైతే మన కోసం సహాయం చేస్తున్నారో, ఎవరైతే మనల్ని నమ్మారో దయచేసి వారికి నమ్మక ద్రోహం చేయకండి. అలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఏదున్నా కొంచెం తప్పుకోండి పక్కకంతే. ఎందుకంటే దీనివల్ల రేపటి కాలంలో బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కనుక ఆ విషయాన్ని బాగా గమనించుకొని ముందుకు పోండి. కుంభరాశి వారికి కొంచెం టైం బ్యాడ్ సిచ్యువేషన్ ఉంది. ఇది బ్యాడ్ సిచ్యువేషన్ అంటే మరీ పూర్తిగా బ్యాడ్ సిచ్యువేషన్ ఏం కాదు. భార్యాభర్తలలో ఎవరికైనా కొంత అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి ఉంది. భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్య ప్లస్ గొడవలు కూడా, కొన్ని కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఫేస్ చేసే పరిస్థితులు ఉన్నవి. ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా గతంలో మీపై ఉండేటువంటి శిక్ష ఇప్పుడు అమలులోకి రావడం కానీ, లేదా అప్పుడు ఏమైనా కొట్టేసిన కేసులో మళ్ళీ రావడము, పునరావృతం చెందడం కానీ, లేదా బెయిల్ తీసుకొని బయట తిరిగేటువంటి వారికి శిక్ష పడడము, లోపలికి వెళ్ళడం కావచ్చును. ఇలాంటివి చాలా విషయాలైతే ఉన్నవి. కొంతమేర ఎవరైతే 18 సంవత్సరాల లోపు ఉండేటువంటి వారు, ఎస్ లెటర్తో ఉండేటువంటి వారికి కొంత అత్యాచారానికి గురవడం కావచ్చును. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, గవర్నమెంట్ పనిలో ఉండేటువంటి వారికి కానీ, కాంట్రాక్టర్స్ కావచ్చును, బేసిక్లో ఉండేటువంటి వారికి కానీ కొంత శాలరీ పెరగడం కానీ, లేదా కొంత వీరి పనికి మెచ్చుకొని కితాబు ఇవ్వడం కానీ, లేదా అదేవిధంగా కొంత మనకు గవర్నమెంట్ రిలేటెడ్ ఏమైనా ఫండ్ రావడం కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ ఏమైనా మనకు ఉద్యోగము వచ్చే అవకాశాలు కానీ, లేదా ఏదో ఒక అవకాశాలు మనకు ఉంటవి. అయితే ఇక్కడ రాబోయే రోజులలో కొంత అప్పులు అధికంగా చేసేటువంటి సమాధానం ఉన్నది, జాగ్రత్త. కొంత గొడవలు ఏర్పడతవి, ఉద్యోగంలో మార్పులు చేర్పిడులు, మనపై ఏమైనా పుకార్లు రావడము, లేదా మనకేమైనా ల్యాండ్ రిలేటెడ్ అనుకోకుండా ఇరుక్కొని పోవడము, మనీ రిలేటెడ్ ఏమైనా మనము చాలా ఇబ్బందులకు ఫేస్ అవ్వడం కావచ్చును, లేదా కొంతమేర డబ్బు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక గొప్ప సువర్ణ అవకాశం వీరికి మాత్రం ఉన్నది ఈ నవంబర్ నెలలో. ఉద్యోగానికి సంబంధించినటువంటి గొప్ప సువర్ణ అవకాశం వీరికి ఉండబోతూ ఉన్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలాంటివి కొన్ని కొన్ని చాలా ఉంటవి, జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉన్నది.
గురుగారు, కుటుంబ పరంగా, ప్రేమానురాగాల పరంగా భార్యాభర్తల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉంటాయి?
ఆల్రెడీ నేను చెప్పా ఏమని అంటే భార్యాభర్తలలో అనురాగము ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది. ఇక కుటుంబ పరంగా కూడా కొన్ని కలహాలు, కలతలు, ద్వేషాలు. ఇప్పుడు ఇంట్లో ముగ్గురున్నారు, అన్న, తమ్ముడు, అక్క అనుకుందాం. ఇందులో అక్కకు మంచి జాబ్ వచ్చిందనుకో, లైక్ తమ్మునికి జాబ్ పోయిందనుకో, ఓకే, లేదా తమ్ముడుకి ఉద్యోగంలో ఒక మెట్టు పైకి ఎదిగాడు అనుకుందాం. ఉదాహరణకు మనకు ఏం చెప్పాలంటే వృషభ రాశి అక్క ఉంది, కుంభరాశి నడిపివాడు తమ్ముడు ఉన్నాడు, చిన్నవారు మేషరాశి అనుకుందాం. ఇందులో మేషరాశికి సంబంధించినటువంటి చిన్న తమ్మునికి స్థానచలనము, ప్రదేశ మార్పు, లేదా వివాహం సెట్ అవ్వడము, ఉద్యోగంలో ఒక ఉద్యోగం మైనస్ అవ్వడము, మరొక ఉద్యోగానికి వేటలో ఉండడము, ఇది ఒక సమస్యతో వాడున్నాడు. పెద్దక్క వృషభ రాశి, అద్భుతమైన జాబ్ కొట్టింది, సూపర్గా మెచ్చుకున్నారు. లేదా ఆమె చేసినటువంటి బిజినెస్కు ఏదైనా ఒక టూరు వచ్చింది అనుకుందాం, లండన్ లైక్. ఇక మనోంది కుంభరాశి అనుకుందాం. ఈ ఇద్దరు విషయాలను చూసి మనోడు కుమిలిపోతూ కుళ్ళుకుంటాడు. అక్క అట్లా అయింది, తమ్ముడు ఇట్లా ఉన్నాడు, నా పరిస్థితి ఇట్లా ఉన్నది, నేను ఒక్కనే బాగాలేదు, నేను తొందరగా నాకు ఏదైనా జాబ్ దొరకాలి. ఇగో ఇట్లాంటి ఈ కుళ్ళు కడుపులో ఉండేటువంటి విషయాల బట్టి, అంటే అందరికీ కాదు, మళ్ళీ చెప్తున్నాను, కుంభరాశి జాతకులు అందరూ కాదు, నిజంగా జన్మజాతకరీత్యా సా సీసు అక్షరాలు ఏ ధనిష్టానో శతభిషమో ఇలాంటి నక్షత్రాలు ఉండేటువంటి వారు చూసుకోండి. మీ పేరు రెండు మ్యాచ్ కావాలి. మీ పేరు రమేషు, రంజితు లేదా మన మహేషు లేదా మణి లేదా హరీష్ అంటే నేను చెప్పింది మీకు 25% కూడా మ్యాచ్ కాదు కావచ్చు. సో ఓవరాల్గా ఇలా ఉండేటువంటి వారికి ఏం జరుగుతుందంటే అనునిత్యము వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఏదైనా చాడీలు చెప్పడమో, ఇట్లా అట్లా అని చెప్పి ఇంట్లో అమ్మ నాన్నకు గొడవలు సృష్టించేటువంటి పరిస్థితులు కానీ ఇలాంటివి ఉంటవి. కుటుంబపరమైన విషయాలు అన్నారు కదా, ఇగో ఇలాంటివి ఉంటవి ఇంట్లో. కనుక ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీస కానీ ఆంజనేయ స్వామిని దర్శించడం కానీ చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే అద్భుతమైనటువంటి బ్రహ్మచారి స్వామివారు కనుక స్వామివారిని మనం దర్శించిన, స్వామివారిని మనం పూజించిన సూపర్ ఉంటుంది రిజల్ట్. సో ఇట్లా ఉండబోతున్నది. ఇక అదేవిధంగా ఇంకనూ ఈ యొక్క మనకు కుంభరాశి వారికి ఇంకా విషయాలను చూసుకున్నట్టయితే ఉద్యోగానికి సంబంధించినటువంటిది సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుముఖము, అదేవిధంగా కొంత కార్యాలు సిద్ధించకపోవడము, కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడము, ఇలాంటివి ఉన్నాయి. ఇక దీనికి తోడు వ్యాపారానికి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో జాగ్రత్తగా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశోధన చేసుకుంటూ మనం ముందుకు వెళితే మంచి ఫలితాలు ఉంటాయి. కార్యక్షేత్రంలో ప్రతికూలత, ఎవరికైతే జాతకంలో కుజుడు కర్కాటకంలో కానీ కుజుడు సూర్యునితో కానీ కలిసి ఉన్నట్టయితే కుంభరాశి జాతకులకు శనితో కానీ పనిచేసే చోట విపరీతమైనటువంటి గొడవలు ఏర్పడతాయి. గొడవలు ఏర్పడి నువ్వా నేను నేను వెళ్ళిపోతా అంటారు. బాస్తోనే గొడవలు అవుతాయి, కింద వర్కర్స్తో కానీ ఇలాంటి గొడవలు అయ్యి నేను వెళ్ళిపోతా అనేటువంటి భావన వస్తుంది. అదేవిధంగా అన్నీ వృధా భ్రమణలు, నేను లేకుంటే ఇది కాదు, నా వల్లనే ఇది, లేదా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతే నేను అటు వెళ్తా, నేను ఇది చేస్తా అది చేస్తా అనేటువంటి వృధా భ్రమణలు, ఆలోచనలు బాగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే చివరిలో చెప్తాను నేను. కొంత ఫుడ్ రిలేటెడ్ కూడా మనకు ఇబ్బందులు ఉంటాయి. అంటే ఫుడ్ పాయిజన్ అవ్వడము, పడని వస్తువులు తినడము, ఇలాంటివి ఏమైనా ఇబ్బందికరంగా ఉంటవి. దీనికి తోడు గౌరవము నాశనం అవ్వడము, పలానా వ్యక్తి వాళ్ళ లంగా అంటారు, ఇలాంటి సిచ్యువేషన్స్ జరగడము, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో కూడా కొన్ని కలహాలు మనకు ఏర్పడబోతూ ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అతి తొందరగా చేసుకోండి ఈ నవంబర్ డిసెంబర్ కల్లా. అటు పిమ్మట కొంత గురువు బలం తక్కువ ఉన్నది. ఇక అదేవిధంగా ఎంత సైలెన్స్గా ఉంటే అంత మంచిది. వాక్కు అనేటువంటిది పదిలము.
నోరు ఉంది, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి మనము పడిపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక అన్నీ చూసుకోవాలి. ఉద్యోగ మార్పిడి, అనూహ్య అవరోధాలు, బంధుమిత్రులతో మనస్పర్ధలు, ఇవన్నీ ఉన్నవి. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ అన్నిటికంటే ఒక గొప్ప విషయం ఏమిటి అంటే, మీ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశోధన చేయడము, అందులో నుండి ఏమైనా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయా అనేది మనం చూసుకుంటే నిజంగా దానికి సంబంధించినటువంటి గొప్ప మంచి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది. టైం బాగాలేనప్పుడు రెమెడీస్ కూడా పనిచేయవు కొందరికి. అయితే తాంత్రికంగా కొన్ని చేయాలి. ఆ తాంత్రికంగా ఏమిటి, కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు ఒకానొక సమయంలో ఒక చెట్టుకు నీరు పోయాలి, ఒక చెట్టు కింద దీపారాధన చేయాలి, ఒక చెట్టు కింద పసుపు కుంకుమ వేసి దీపారాధన చేసి కూర్చొని ఒక మంత్రం చదువుకోవాలి కూర్చొని. ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ఏది ఏమైనా కూడా మారేడు చెట్టు కింద దీపారాధన చేసి శివాష్టకం కానీ శివతాండవ స్తోత్రం కానీ చదువుకునేటువంటి వారికి విపరీతమైనటువంటి నరఘోష, చెడు విషయాలు, ఉద్యోగానికి సంబంధించినటువంటివి ఏమున్నా కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. అది కుంభరాశి వారికి అంతే. సో ఓవరాల్గా ఏదైతే వీరికి రెమెడీ ఇదే ఏమిటి, మనకు శివతాండవ స్తోత్రం కానీ లేదా కాలభైరవ అష్టకం కానీ మారేడు చెట్టు కింద లేదా రావి చెట్టు కింద కూర్చొని దీపారాధన చేసి మొదట్లో పసుపు కుంకుమ వేసి కొన్ని నీళ్ళు పోసి, ఇది ఎప్పుడు ప్రదోషకాలం తర్వాత చదువుకోవాలి. దీనివల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఈ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.